ఈరోజు ఎపిసోడ్లో సరికొత్త విధంగా మష్రూమ్ ఫ్రై రెసిపీని చూపిస్తున్నానండి. నాకు తెలిసినంత వరకు నేను చెప్పిన విధంగా ఎవరూ ట్రై చేసి ఉండరు, ఎందుకంటే నేను కొత్తగా ట్రై చేశా కాబట్టి. మీరు ఇప్పటి వరకు ఎన్నో మష్రూమ్ ఫ్రై రెసిపీలు చూసుంటారు, కానీ ఇది మాత్రం వేరే లెవెల్. నేను తయారు చేసిన ఈ స్పెషల్ పౌడర్తో మష్రూమ్ ఫ్రై అందరితో లొట్టలేపిస్తుంది, నాది గ్యారంటీ. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ రెసిపీ కోసం ఒక సీక్రెట్ స్పైస్ పౌడర్ని తయారు చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకుని ఇందులో ఒక యాభై గ్రాముల కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ కందిపప్పుని స్లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు లైట్గా వేగుతున్నప్పుడు ఇందులోకి ఒక యాభై గ్రాముల పచ్చెనపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి రెండు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఇరవై ఐదు గ్రాముల ధనియాలని యాడ్ చేసుకోవాలి. ఈ పప్పులు, ధనియాల గింజలు స్లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. అప్పుడే పొడి కరెక్ట్గా వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక పది గ్రాముల మెంతులను కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటుగా ఒక పది గ్రాముల జీలకర్ర, ఈ రెండింటిని కూడా స్లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. మెంతులు, జీలకర్ర వేగిన తర్వాత ఇందులోకి నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. స్పైస్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. చివరగా ఇరవై ఐదు గ్రాముల ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోవాలి.
వీటిని అన్నిటినీ బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడి తయారు చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా ప్యాన్ వేడి చేసుకుని ఇందులోకి కొద్దిగా గీని యాడ్ చేసుకోవాలి. గీ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న మష్రూమ్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ కట్ చేసుకున్న పెద్ద మష్రూమ్స్ని వాడుతున్నాను. సన్న మంట మీద నేతిలో ఈ మష్రూమ్స్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. నేతిలో ఈ మష్రూమ్స్ని లైట్గా ఫ్రై చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్తో కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న పౌడర్ని యాడ్ చేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కలకి ఈ పొడంతా పట్టేట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ వేడెక్కినాక పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు, ఈ దినుసుల్ని కరివేపాకుని చిటపటలాడేంత వరకు వేయించుకుని ఇందులోకి సన్నగా చీల్చుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయల్ని యాడ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకుని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగుతున్నప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి.
ఇది ఫ్రై కాబట్టి ఉల్లిపాయ ముక్కలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా నేతిలో ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ని యాడ్ చేసి కలుపుకోవాలి. రెగ్యులర్గా మీరు మష్రూమ్స్ని వండే పద్ధతిని మార్చి నేతిలో వేయించి ఇలా యాడ్ చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కారం, గరం మసాలాను కూడా యాడ్ చేసి మొత్తాన్ని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు సన్నటి సెగ మీద ఫ్రై చేసుకోవాలి. చివరగా కొత్తిమీర పైనుంచి జల్లుకుంటే మష్రూమ్ ఫ్రై రెడీ అయినట్లే. ఈ మష్రూమ్ ఫ్రై బిర్యానీలోకి కానీ వైట్ రైస్లోకి కానీ మంచి కాంబినేషన్ అండి. చూసారు కదా ఎంత సింపుల్గా డిఫరెంట్గా మష్రూమ్ ఫ్రైని తయారు చేసుకోవచ్చో. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్స్ని నాకు కామెంట్స్ రూపంలో తెలపండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.